వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో పెన్షనర్లతో షేర్ చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల యొక్క సమస్యలు ప్రభుత్వం ముందు పెడుతూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు వారి యొక్క హామీలన్నీ కూడా నెరవేర్చాలని, ఇప్పటికే సిపిఎస్ రద్దు చేస్తామని ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా వచ్చే ఎన్నికలు అయ్యే వరకు ఈ యొక్క హామీ అయితే నిలబడలేదని, ముఖ్యంగా పెండింగ్లో ఉన్న బకాయిల కోసం ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూనే వచ్చారు. మరి ఈ యొక్క సందర్భంగా మరొకసారి నాయకులైతే పిలుపుతో ఈ యొక్క ధర్నాలో అయితే పాల్గొన్న ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బందులు ఎదురైందో మనం ఇక్కడ చూడవచ్చు. బకాయిలు అడిగితే నిర్బంధిస్తారా? అయితే ఇక్కడ ఉద్యోగ ఉపాధ్యాయుల బకాయిలు చెల్లించాలంటూ రోడ్లపై అయితే ఉద్యోగులంతా కూడా తీవ్ర ఆందోళన అయితే చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ నాయకులు మంగళవారం విజయవాడ ధర్నా చౌక్లో చేపట్టిన దీక్ష స్వల్ప ఉద్రిక్తంగా అయితే మారింది. పోలీసులు భారీగా మోహరించి ఆందోళనకారులను అయితే అదుపులోకి తీసుకొని పోలీసులు జీపులు అయితే తరలించారు. ఇప్పటికే యూటీఎఫ్ నాయకులు కూడా తమ సమస్యలన్నీ కూడా పరిష్కరించాలంటూ పదిహేను రోజుల క్రితం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి మంత్రులకు ఎన్నో సందర్భాల్లో పత్రులను అయితే అందజేశారు. ఇక తదుపరి మంగళ బుధవారంలో అంటే ఈరోజు కూడా ముప్పై ఆరు గంటల ధర్నా చేపడుతున్నట్లయితే యూనియన్ నాయకులు ఈ యొక్క సందర్భంగా ప్రకటించారు. నాయకుల పిలుపుతో ఇరవై ఆరు జిల్లాల నుండి కార్యకర్తలు bus station, railway station, line in సెంటర్లో పెద్ద ఎత్తున హాజరైతే అయ్యారు. కానీ ఇక్కడ మీరు చూశారు కదండి, కానీ ఈ యొక్క పోరాటానికైతే ఎట్టి పరిస్థితుల్లోనైతే పోలీసులు అనుమతించలేదన్నమాట. ప్రతి ఒక్క ఉద్యోగుల్ని కూడా జీపులో వేసుకుని మరి తరలించారు. మరి వారి యొక్క బకాయిలు ఎప్పుడు ఇస్తారని అయితే నిలదీస్తుంటే మాకు నిర్బంధిస్తారని అయితే ప్రశ్నలు కూడా వేశారు. మరి చూడాలి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుందని అయితే ఇంకా ప్రశ్నగా మారింది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you.